Hello, good morning. This is D S R with morning news. ముందుగా ఈనాడు పేపర్లో హెడ్లైన్స్. కేసీఆర్ మీ పెద్దరికం నిలబెట్టుకోండి. తొమ్మిదిన తెలంగాణ విగ్రహ ఆవిష్కరణకై రావాలి. భరాసా చేసిన తప్పులు అప్పులు సరిదిద్దుతున్నాం. చిన్నపిల్లల్లా వ్యవహరిస్తున్న కేటీఆర్, హరీష్ రావు. అన్నింటికి అడ్డుపడితే చట్టం తన పని తాను చేసుకపోతుంది. ఇందిరమ్మ ఇళ్ల యాప్ నమూనా ఆవిష్కరణ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మాత్రమే కాదు, మొత్తం నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు కలిస్తేనే ప్రభుత్వం. సభలో ప్రతిపక్ష నాయకుడి కుర్చీ ఖాళీగా ఉండడం తెలంగాణకు మంచిది కాదు. తమిళనాడులో రాజకీయ వైరుధ్యాలున్న ఆ రాష్ట్ర ప్రయోజనాల విషయంలో పార్టీలకు అతీతంగా వారంతా ఏకమవుతారు. కేంద్రం నుంచి సాధించాల్సిన అంశాలపై రాష్ట్రంలో పదిహేడు మంది లోక్సభ, ఏడుగురు రాజ్యసభ సభ్యులకు సూచనలు ఇచ్చేందుకు కేసీఆర్ కలిసి రావాలి. సీఎం రేవంత్ రెడ్డి. డీజిల్ ఆటోలు, బస్సులను ఓఆర్ఆర్ అవతలకు పంపిస్తాం. హైదరాబాద్ను కాలుష్య రహిత నగరంగా మారుస్తాం. రెండేళ్లలో ఆర్టీసీకి మూడు వేల విద్యుత్ బస్సులు. రవాణా శాఖ విజయాల సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. యాంత్రీకరణ సాంకేతికకు పెద్దపీట. డిమాండ్ ఉన్న పంటలను ప్రోత్సహిస్తాం. చిరుధాన్యాలకు బోనస్ ఆలోచన. యాసంగిలోను సన్నాలకు బోనస్. సంక్రాంతి తర్వాత రైతు భరోసా. ఈనాడుతో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. తెలంగాణ వ్యవసాయంలో నూతన సాంకేతిక విధానాలు, యాంత్రీకరణకు పెద్దపీట వేస్తామని, చిరుధాన్యాలు, పప్పులు, నూనె గింజలు వంటి డిమాండ్ ఉన్న పంటలను ప్రోత్సహిస్తూ అన్నదాతలకు మరింత ఆదాయం కల్పించేందుకు కృషి చేస్తామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. కౌశిక్ రెడ్డి అరెస్ట్ ఉద్రిక్తత. బంజారాహిల్స్ ఇన్స్పెక్టర్ను బెదిరించిన కేసులో అదుపులోకి తీసుకున్న పోలీసులు. అడ్డుకునేందుకు భరోసా శ్రేణుల యత్నం. వేర్వేరు ఠాణాలకు హరీష్ రావు, జగదీశ్వర్ రెడ్డి తరలింపు. దేవేంద్ర ఫడ్నవీస్ అనే నేను మూడోసారి మహారాష్ట్ర సీఎంగా ప్రమాణం. షిందే, అజిత్లకు డిప్యూటీ సీఎం హోదా. దేవేంద్ర ఫడ్నవీస్ను అభినందిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. హరీష్ రావును ముప్పై వరకు అరెస్ట్ చేయొద్దు, పోలీసులు దర్యాప్తు కొనసాగించొచ్చు, కేసును కొట్టేయాలన్న హరీష్ రావు పిటిషన్పై హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు. ఫిర్యాదుదారు చక్రధర్ గౌడ్కు నోటీసులు. ఇక ఏటా రెండుసార్లు ప్రవేశాలు, జూలై ఆగస్టుతో పాటు జనవరి ఫిబ్రవరిలోను. డిగ్రీ పీజీ కోర్సుల అమలు, సప్లిమెంటరీలో ఉత్తీర్ణులకు ప్రయోజనం. యూజీసీ ముసాయిదా మార్గదర్శకాలు విడుదల. గ్రూప్ వన్ టూ తర్వాతే గ్రూప్ త్రీ ఫలితాలు. పోస్టుల భర్తీలో అవరోహణ క్రమం పాటించాలని టీజీఎస్పీ నిర్ణయం. బ్యాక్లాగ్లను నివారించడమే లక్ష్యం. తెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. కేసీఆర్ పెద్దరికం నిలుపుకో.
ప్రతిపక్ష నేతగా అసెంబ్లీకి వచ్చి సలహాలు ఇవ్వు, తప్పులుంటే ప్రశ్నించు, అందరం కలిసి మంచి సంప్రదాయం నెలకొల్పుదాం. సీఎం రేవంత్. ప్రజాస్వామ్యంలో ప్రజల తీర్పు ఎవరైనా గౌరవించాల్సిందే. రాష్ట్ర ప్రయోజనాలను కాపాడేందుకు కలిసి పనిచేద్దాం. తెలియక చిల్లర పనులు చేస్తున్న కేటీఆర్, హరీష్ కూర్చోబెట్టి బుద్ధి చెప్పండి. ఈ నెల తొమ్మిదిన తెలంగాణ విగ్రహ ఆవిష్కరణకు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. భేషజాలకు పోకుండా కార్యక్రమానికి రావాలని కేసీఆర్కు సూచన. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపిక కోసం యాప్ ప్రారంభం. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఏడాది నాలుగు పాయింట్ యాభై లక్షల ఇండ్లు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల కోసం యాప్ను రిలీజ్ చేస్తున్న సీఎం రేవంత్, డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు పొన్నం, పొంగులేటి, జూపల్లి, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్. అల్లు అర్జున్పై కేసు, తొక్కిసలాట మహిళా మృతి ఘటనలో ఏ టూగా నమోదు. ఏ వన్గా సంధ్యా టాకీస్ యాజమాన్యం, థియేటర్ మేనేజ్మెంట్ నిర్లక్ష్యం వల్లే ప్రమాదం. పుష్ప టూ షోకు అల్లు అర్జున్ వస్తున్నట్లు వాళ్ళు చెప్పలే. సెక్యూరిటీ మేనేజ్మెంట్ పైన కేసు నమోదు చేశాం. డీసీపీ బెనిఫిట్ షోలో వద్దంటూ విద్యార్థి సంఘాల నిరసన. మృతురాలు రేవతి ఫ్యామిలీని ఆదుకోవాలని డిమాండ్. రేవతి కొడుకు శ్రీతేజ్ పరిస్థితి విషమం. డెబ్బై రెండు గంటలు గడిస్తే తప్ప ఏం చెప్పలేమన్న డాక్టర్లు. B R S M L A Kaushik Reddy arrest. పోలీసులు విధులకు ఆటంకం కలిగించారని కేసు. ఎమ్మెల్యేతో పాటు ఇరవై మంది అనుచరులపైన ఎఫ్ఐఆర్. నిరసనకు దిగిన మాజీ మంత్రి హరీష్ రావు, బీఆర్ఎస్ నేతలు. పోలీస్ స్టేషన్లకు వెళ్లి బీఆర్ఎస్ నేతలను కలిసిన ఎమ్మెల్సీ కవిత. కౌశిక్ రెడ్డిని అదుపులోకి తీసుకుంటున్న పోలీసులు. గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో హరీష్ రావు, బీఆర్ఎస్ నేతలు. డిగ్రీలో రెండుసార్లు అడ్మిషన్లు. మూడేళ్ల డిగ్రీ కోర్సును రెండున్నర ఏళ్లలో, రెండేళ్ల పీజీ కోర్సును ఒక్క ఏడాదిలో పూర్తి చేసుకునే విధానాన్ని అమలు చేసేందుకు యూజీసీ డ్రాఫ్ట్ రెడీ చేస్తుంది. డిగ్రీ పీజీ కోర్సులో అడ్మిషన్లు కూడా ఏటా రెండుసార్లు చేపట్టనున్నారు. షెడ్యూల్ ప్రకారం ఎగ్జామ్స్. రాష్ట్రంలో ఉద్యోగ అర్హత పరీక్షల ఇక నుంచి షెడ్యూల్ ప్రకారమే జరుగుతాయని టీజీఎస్పీ చైర్మన్ బుర్రా వెంకటేశం తెలిపారు. టీజీఎస్పీ చైర్మన్గా గురువారం ఆయన బాధ్యతలు స్వీకరించారు. స్మార్ట్ ఫోన్ ఆరోగ్యానికి హానికరం. టీనేజర్స్ యువతలో స్మార్ట్ ఫోన్ అడిక్షన్ పెరిగిపోతుండడాన్ని స్పెయిన్ పబ్లిక్ హెల్త్ ఎపిడమిక్గా గుర్తించింది. సిగరెట్ పెట్టెలపై హెచ్చరికల మాదిరిగా ఫోన్లపై కూడా స్మార్ట్ ఫోన్ ఆరోగ్యానికి హానికరం అంటూ వార్నింగ్ మెసేజ్లు ప్రింట్ చేయించనుంది. మమ్మల్ని చూడడం నామూష అనిపిస్తే స్వేచ్ఛగా పనిచేసుకొనివ్వండి. మీ కేసీఆర్ మనసులో బాధ, దుఃఖం ఏమైనా ఉంటే పక్కన పెట్టండి. ప్రజాస్వామ్యంలో ప్రజా తీర్పే గొప్పది. నిజామంతటి రాజు సాయుధ పోరాటానికి తలొగ్గి హైదరాబాద్ రాజ్యాన్ని భారత యూనియన్లో విలీనం చేసిండు కదా, అట్లనే ప్రజల ఇచ్చిన తీర్పును గౌరవించాలి. మరోసారి చెప్తున్నా, ఈ ప్రభుత్వం ప్రతిపక్ష నాయకులుగా మిమ్మల్ని కేసీఆర్ను గౌరవిస్తుంది. మీరు మీ బాధ్యతను నెరవేర్చండి. మమ్మల్ని కుర్చీలో చూడడం నామూషి అని ఒకవేళ మీరు ఫీల్ అయితే కొంతకాలం స్వేచ్ఛగా మమ్మల్ని మా పని చేసుకొనివ్వండి. మీరు చేసిన తప్పులను సవరించుకుంటూ, మీరు చేసిన అప్పులను కట్టుకుంటూ పాలనను గాడిన పెట్టాలనుకుంటున్నాం. సీఎం రేవంత్.
పదేళ్లలో మేము వాడుతున్నది ఇరవై మూడు శాతం నీళ్లే, ఏపీ వాడుకున్నది మాత్రం డెబ్బై ఆరు పాయింట్ అరవై ఐదు శాతం. కృష్ణా ట్రిబ్యునల్ ముందు తెలంగాణ అడ్వకేట్ వాదన. రెండు వేల పదిహేనులో జరిగిన ఒప్పందం ఒక్క ఏడాది మాత్రమే, ఇన్సైడ్ బేసిక్కే ప్రాధాన్యం ఇవ్వాలి కదా. గోదావరి నుంచి డెల్టాకు ఏపీ తీసుకుపోతున్న జలాలను ఎందుకు లెక్కలోకి తీసుకోలేదని ప్రశ్న. ఏపీ తరపున సాక్షి ఏకే గోయల్ను క్రాస్ ఎగ్జామినేషన్ చేసిన అడ్వకేట్. ప్రాణహితకు ప్రాణం పోస్తున్నాం, వచ్చే ఎండాకాలంలోగా తుమ్మిడిహెట్టు వద్ద పనులు మొదలు పెడతాం ఉత్తమ్. కృష్ణా జలాల్లో డెబ్బై శాతం వాటా కోసం కొట్లాడుతున్నాం. రాయలసీమను లిఫ్ట్ స్కీమ్పై వారంలో సుప్రీంకోర్టుకు వెళ్తాం. తక్కువ ఖర్చుతో పూర్తయ్యే పెండింగ్ ప్రాజెక్టులపై ఫోకస్ పెట్టినాం. కాళేశ్వరం నీళ్లు లేకుండానే కోటిన్నర టన్నుల వడ్లు పండినాయి. ఒకటి పాయింట్ ఎనభై ఏడు లక్షల మంది రైతులకు సన్నొడ్లు బోనస్ ఐదు వందలు ఇచ్చినాం. ఏడాదిలోనే సివిల్ సప్లైస్లో పదకొండు వేల కోట్లు అప్పులు తీర్చినాం. వెలుగు ఇంటర్వ్యూలో మంత్రి వెల్లడి. P S L V C fifty nine success. ISRO చేపట్టిన పిఎస్ఎల్వి ఫిఫ్టీ నైన్ ప్రయోగం సక్సెస్ అయింది. ఏపీలోని నెల్లూరు జిల్లా శ్రీహరికోటలో షార్ నుంచి గురువారం సాయంత్రం నాలుగు పాయింట్ నాలుగు గంటలకు వాహిక నౌక నిప్పులు చెంపుతూ నింగిలోకి దూసుకెళ్లింది. యూరోపియన్ స్పేస్ ఏజెన్సీకి చెందిన ప్రోబా త్రీతో పాటు మరికొన్ని ఉపగ్రహాలను నిర్ణీత కక్షలోకి విజయవంతంగా చేర్చింది. కేవలం పద్దెనిమిది నిమిషాల్లో ప్రోబా త్రీ శాటిలైట్ను కక్షలోకి ప్రవేశపెట్టింది. ప్రోబా శాటిలైట్ను యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ తయారు చేసింది. ఇందులో రెండు శాటిలైట్లు ఉన్నాయి. వీటి బరువు ఐదు వందల నలభై ఐదు కిలోలు. సూర్యుడి బాహ్య వాతావరణమైన కరోనాపై పరిశోధనలు చేయడమే లక్ష్యంగా వీటి ప్రయోగాలు ప్రయోగించారు. సంపూర్ణ సూర్యగ్రహణంపై ఇవి అధ్యయనం చేస్తాయి. స్వచ్ఛమైన గాలితో బిజినెస్. బెంగళూరు ఫైవ్ స్టార్ హోటల్లో సైన్ బోర్డులు. ఢిల్లీలో పెరుగుతున్న కాలుష్యం వ్యాపారులకు కాసుల వర్షం కురిపిస్తుంది. సాధారణంగా ఫైవ్ స్టార్ హోటల్లో ఫుడ్, బెడ్, మద్యం వంటివి కస్టమర్లకు సర్వ్ చేస్తాయి. కానీ ఢిల్లీలో కొన్ని ఫైవ్ స్టార్ హోటళ్లకు ఇప్పుడు స్వచ్ఛమైన గాలిని అమ్మడం స్టార్ట్ చేశాయి. తమ హోటల్లో సర్వ్ చేసే లగ్జరీ వస్తువుల జాబితాలో గాలిని కూడా చేర్చాయి. హోటల్ ఎంట్రన్స్లో సైన్ బోర్డులు ఏర్పాటు చేసి మరీ కస్టమర్లను ఆకర్షించే పనిలో పడ్డాయి. ఆ సైన్ బోర్డులు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. సీఎంగా మూడోసారి ఫడ్నవీస్ ప్రమాణం. మహారాష్ట్రలో కొలువుదీరిన మహాయుతి సర్కార్ డిప్యూటీ సీఎంలుగా షిండే, అజిత్ పవార్. హాజరైన ప్రధాని మోదీ, అమిత్ షా, వివిధ రాష్ట్రాల సీఎంలు. పట్టువీడి cabinet లో చేరిన ఏక్నాథ్ షిండే. మోదీ అదాని ఏక్ హై డ్రెస్లపై స్టిక్కర్లతో ప్రతిపక్షం ఎంపీల నిరసన. అదాని వ్యవహారంపై జేపీసీ వేయాల్సిందేనని డిమాండ్. సభలో అధికార ప్రతిపక్షాల మధ్య తీవ్రంగా వాగ్వివాదం. అమెరికన్ బిలియనీర్ సోరోస్ ఎజెండానే రాహుల్ అమలు చేస్తున్నారని బీజేపీ ఫైర్. ఆందోళనల మధ్య ఉభయ సభలు నేటికి వాయిదా.
వార్తా దినపత్రికలో హెడ్లైన్స్. నిరుపేదలకే ఇందిరమ్మ ఇల్లు, ఆత్మగౌరవంతో బతకాలన్నది వారి కల. దేశంలో ఇందిరమ్మ కాలనీ లేని ఊరు లేదు. అప్పులు మోయడానికి నడుం వంగిపోతుంది. కేసీఆర్ ఆలోచన విధానం మారాలి. సచివాలయంలో యాప్ను ప్రారంభించిన సీఎం రేవంత్. సక్సెస్ రోదస్లోకి దూసుకెళ్లిన పిఎస్ఎల్వి సి ఫిఫ్టీ నైన్ కక్షలోకి ప్రోబా త్రీ ఉపగ్రహం. ఇక సూర్యునిపై మరిన్ని పరిశోధనలు. ఇస్రోను అభినందించిన ప్రధాని మోడీ. అడ్డంకులు అధిగమించి పిఎస్ఎల్వి ఫిఫ్టీ నైన్ రాకెట్ అంతరిక్షంలోకి దూసుకెళ్లింది. గురువారం సాయంత్రం నాలుగు పాయింట్ నాలుగు గంటలకు శ్రీహరికోటలో Satish Dhawan space centre fast launch pad నుంచి యూరోపియన్ శాటిలైట్ పోబ్రాన్ విజయవంతంగా కక్షలోకి ప్రవేశపెట్టారు. వ్యాక్సిన్ క్యాపిటల్గా హైదరాబాద్, పదహారు పెద్ద ప్రాజెక్టులకు అనుమతులు ఇచ్చాం. జీనోమ్ వ్యాలీలో రెండు వందల కోట్ల పెట్టుబడులు, IT మంత్రి శ్రీధర్ బాబు. పదకొండు మందితో సోరెన్ cabinet విస్తరణ, బంగ్లా జైళ్ల నుంచి ఏడు వందల మంది పరారు. కాళేశ్వరం ప్రాజెక్టు లేకున్నా ధాన్యం దిగుబడిలో రికార్డు. ప్రాజెక్టుల కింద పెరిగిన ఆయకట్ట, పెరిగిన సాగు విస్తీర్ణం. గోదావరి కృష్ణా జలాల వాటాల్లో జరిగిన అన్యాయానికి అడ్డుకట్ట. ప్రాధాన్యత క్రమంలో ప్రాజెక్టుల పూర్తి, సీఎం కార్యాలయం. మహా సీఎంగా ఫడ్నవీస్, డిప్యూటీలుగా షిండే, అజిత్ పవార్. ముంబైలో గురువారం ప్రమాణ స్వీకారం అనంతరం సీఎం ఫడ్నవీస్, ప్రధాని మోడీ, గవర్నర్ రాధాకృష్ణన్, డిప్యూటీ సీఎంలు షిండే, అజిత్ తదితరులు. పోషకాహారమే విద్యార్థులకు పెట్టండి, ఫుడ్ పాయిజనింగ్పై హైకోర్టు ఆగ్రహం. మూడేళ్లలో మూడు వేల ఎలక్ట్రిక్ బస్సులు అందుబాటులోకి. హైదరాబాద్ నిర్మానుష్యంగా మారకుండా ఉండేందుకు స్క్రాప్ పాలసీ. మూసీకి గోదావరి అనుసంధానం చేస్తాం, రవాణా శాఖ సిబ్బంది సాధించిన విజయోత్సవాల్లో C M Revanth. B R S M L A Kaushik Reddy arrest, Banjara Hills police స్టేషన్కు తరలింపు. అడ్డుకునేందుకు ప్రయత్నించిన హరీష్ అదుపులోకి తీసుకున్న పోలీసులు. పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పోలీస్ స్టేషన్కు తరలింపు. తెలంగాణలో నిరుద్యోగత నాలుగు పాయింట్ నాలుగు శాతం, కొన్ని రాష్ట్రాలు ఇంకా వెనుక అడుగులోనే.